మన రాష్ట్రంలో గత ప్రభుత్వ కాలంలో ఆదానీ గ్రీన్ ఎనర్జీస్ నుంచి 7,000 మెగావాట్ల విద్యుత్తుని కొనుగోలు చేయటం కోసం ఒక ఒప్పందం అనేటువంటిది జరిగింది. అయితే ఈ ఒప్పందంలో అవినీతి ఇన్వాల్వ్ అయ్యి ఉంది అని చెప్పని అమెరికాలో కేసు పడింది. కేసు పడిన తర్వాత భారతదేశంలో మన రాష్ట్రంలో 1750 కోట్లు ఇచ్చారు అని చెప్పని దాంట్లో స్పష్టంగా ఆ కేసులో పేర్కొన్నారు. దాన్ని బట్టి ఏం చేశారు, మన రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారుల ఐక్యవేదికగా మేము ఈ ఒప్పందాలు అవినీతితో కూడుకున్నాయి కాబట్టి రద్దు చేయాలి అని మేము డిమాండ్ చేసాం. మేమే కాదు, ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఇవన్నీ డిమాండ్ చేసాం. పార్లమెంటు కూడా కొన్ని రోజుల పాటు స్తంభించిపోయింది ఈ విషయాల మీద. అయితే ఇందులో ఉన్న ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ఒప్పందం ప్రజలకి వ్యతిరేకమైంది, ప్రజల మీద భారాలు పడతాయి అని చెప్పని ఈ రోజున ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి ఆయన హైకోర్టులో కేసు వేశాడు. ఇది నడుస్తుంది. కాబట్టి ఇది ప్రజల మీద భారం అనేటువంటిది ఒకటి, రెండు అవినీతితో కూడుకున్నటువంటిది ఒకటి. అందుకని ఇది రద్దు చేయమని చెప్పని మేమందరం డిమాండ్ చేశాం. డిమాండ్ చేస్తుంటే ఇప్పుడు ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా ఏమని ప్రచారం మొదలెడుతుందంటే, ఇప్పుడు గనక ఈ ఒప్పందాలను రద్దు చేసుకుంటే 2,900 కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాల్సి వస్తుంది అని చెప్పని మన నెమ్మది నెమ్మదిగా ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. కానీ ఇదే పెద్దలు ఎలక్షన్కి ముందు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెప్పారు? ఈ ఒప్పందాల వల్ల 1,00,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుతుంది అని చెప్పి చెప్పారు. 1,00,000 కోట్లకు పైగా ప్రజల మీద భారం పడటం వైపు నువ్వు నిలబడతావా, లేదు 2,900 కోట్ల కోసం ఆదాని పక్కన నిలబడతావా? తేల్చుకోవాల్సింది ఇప్పుడు ప్రభుత్వం. మేమైతే ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ఒప్పందాలు రద్దు చేసుకోండి అని డిమాండ్ చేస్తాం. నిజానికి 2,900 కోట్ల రూపాయలు కట్టాలి అనేటువంటిది అసలు ఈ పెనాల్టీ క్లాజ్ అనేటువంటిది ఆ ఒప్పందాల్లో ఉందా లేదు అని మా అభిప్రాయం. ఉంది అని కనుకంటే మేము చెప్పేది ఏంటంటే, ప్రజలకి ఇది క్లారిటీ రావడం కోసం మీరు దాన్ని వెబ్సైట్లో పెట్టండి, పబ్లిక్ డొమైన్లో ఉంచండి. పబ్లిక్ డొమైన్లో ఉంచితే ఆటోమేటిక్గా అది ప్రజలు చూస్తారు, ప్రజలు తెలుసుకుంటారు. కాబట్టి అది పబ్లిక్ డొమైన్లో ఉంచకుండా కేవలం నోటి మాటలుగా ప్రచారం చేస్తే ఉపయోగం ఏముంది? అందువల్ల పబ్లిక్ డొమైన్లో ఉంచాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తాం. ఇంకా నెక్స్ట్ అంశం ఏంటంటే, ఈ రోజున టెక్నికల్ అడ్వాన్స్మెంట్ జరుగుతూ ఉంది. టెక్నికల్ అడ్వాన్స్మెంట్ జరుగుతున్నప్పుడు సోలార్ ధరలు అనేటువంటివి నానాటికి పడిపోతున్నాయి. పడిపోతున్నప్పుడు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు? 25 సంవత్సరాల దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఈ దీర్ఘకాలిక ఒప్పందాలు కూడా ఎలా ఉంటున్నాయంటే, గత ప్రభుత్వం చేసుకున్నటువంటి దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకుంది, ఇది నష్టమని వైసీపీ చెప్పింది. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేసుకున్నారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం దీర్ఘకాలిక ఒప్పందాలు చేసుకుని మమ్మల్ని బుక్ చేసింది, లాక్ చేసింది అని చెప్పని ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు వీళ్ళు.
మేము ఆ రోజుకి ఈ రోజుకి చెప్తుంది ఏంటంటే ఈ దీర్ఘకాలిక ఒప్పందాల నష్టం అని చెప్పి చెప్తున్నాం. అసలు ఈ దీర్ఘకాలిక ఒప్పందాలకు ఆద్యులు ఎవరు? నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. 5/12/2014న అరోహి సోలార్ పవర్ కంపెనీతో 5 రూపాయల 63 పైసలకు ఒప్పందం చేసుకున్నారు 25 ఏళ్లకి. 5/12/2014 అంటే అదే తేదీన ACME Jaisalmer solar power కంపెనీతో 5 రూపాయల 63 పైసలకి ఒప్పందం చేసుకున్నారు. 2016 అక్టోబర్ 27వ తేదీన సెకీతో 4 రూపాయల 50 పైసలు చేసుకున్నారు. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న కాలంలోనే 5 రూపాయల 63 నుంచి 4.50 పడిపోయింది. ఆ తర్వాత అదే ఒరవడిని కొనసాగిస్తూ YCP government Adani green energy కోసం అని చెప్పని 2 రూపాయల 49 పైసలకు ఒప్పందం చేసుకుంది. ఈ 2 రూపాయల 49 పైసలకు ఒప్పందం చేసుకుని ఇంకా అది కూడా 25 ఏళ్ళకి చేసుకుంది. ఆ 25 ఏళ్ల వారసత్వాన్ని కొనసాగించింది. అంటే అప్పటికి ఇంకా పడిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? యాక్సిస్ ఎనర్జీ ఇండియాతో మళ్ళీ 25 ఏళ్ల ఒప్పందానికి ఇప్పుడు మన దీని ముందు పెట్టారు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టారు. అంటే 25 ఏళ్ల వారసత్వం అనేది ఊరక వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం తప్ప అందరూ కొనసాగిస్తున్నది అదే అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టంగా అవుతుంది. వీళ్ళిద్దరూ తెలివిగా ఏం చేస్తున్నారు? ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటూ అసలు దీన్ని తయారు చేసింది 25 ఏళ్ల ఒప్పందం చేయండి అని చెప్పని ఆదేశించింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పేరు మాత్రం ఎవరు ఎత్తరు, కానీ దీన్ని చేసింది కేంద్ర ప్రభుత్వం. అది సెకీ ద్వారా 25 ఏళ్ళు అనేటువంటి క్లాజుని వాళ్ళు చేర్పించారండి. దాన్ని వీళ్ళందరూ కొనసాగిస్తున్నారు. ఈ విషయాన్ని చెప్పట్లే వీళ్ళు. ఇది పరిస్థితి ఇక్కడ. కాబట్టి ఈ 25 ఏళ్ల ఒప్పందం అనేది ప్రజల మీద ఎలా భారం పడుతుందో చెప్తాను. ఇందాక చెప్పిన దాంట్లో 5 రూపాయల 63 పైసలు 2014లో ఉంటే ఇది 2020 కాడికి వచ్చేటప్పటికి అంటే వైసీపీ గవర్నమెంట్ వచ్చినట్టు 2 రూపాయల 49 పైసలు పడిపోయింది. ఇంకా టెక్నికల్ అడ్వాన్స్మెంట్ జరిగితే ఇంకా పడిపోయింది. ఈ పడిపోయిన ఫలాలు ఎవరికి అందుతాయి? ఇప్పుడు ఆ రోజున ఉన్నటువంటి 5 రూపాయల 63 పైసలు 2014లో 25 ఏళ్ళు అంటే ఎన్నాళ్ళు అవుతుంది? దాదాపు 2039 దాకా చేయాల్సి వస్తుంది. అంటే అప్పటిదాకా ఈ 5 రూపాయల 63 పైసలే ప్రజలు చెల్లించాలి. అంటే ప్రజలకి ఇది నష్టం కాదా? ఎందుకు అంత దీర్ఘకాలికమైన ఒప్పందాలు చేసుకోవటం? అందుకని దీర్ఘకాలిక ఒప్పందాలు రద్దు చేయాలి అని చెప్పని మేము విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా డిమాండ్ చేస్తాం. మీరు షార్ట్ టర్మ్ చేసుకోండి. షార్ట్ టర్మ్ చేసుకుంటే ఒక 4 ఏళ్లకు 5 ఏళ్లకు చేసుకోండి. చేసుకుంటే ఆ తర్వాత కావాలంటే రెన్యూ చేసుకోవచ్చు. లేదు ఎవరైనా మాకు తక్కువ రేటుకి ఇస్తామని చెప్పనంటే తీసుకోవచ్చు. కానీ ప్రజలు ప్రజలకి ఈ రోజున ఏది మేలు చేయాలన్నది ప్రభుత్వం చూడాలి తప్ప పెట్టుబడిదారులకి ఏది మేలు చేయాలి అన్నటువంటిది కాదు. ఇది కీలకమైనటువంటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఈ రోజున ప్రభుత్వమే పెట్టచ్చు దీన్ని. ప్రభుత్వమే పెడితే అసలు ఈ ఎంత అంత అన్న గోల ఉండదు. ఎందుకంటే ఇంధనం ఫ్రీ. థర్మల్ స్టేషన్ పెడితే బొగ్గు ఇంధనం దానికి ఖర్చు అవుద్ది. అదే మన ఇతరత్ర పెడితే మాట గ్యాస్ పెడితే గ్యాస్ ఖర్చు అవుద్ది. కానీ దీనికి ఏముంది? ఇంధనం, ఎండ, గాలి. ఈ ఎండ గాలి ఫ్రీ. మరి అటువంటి ఫ్రీ అయ్యేదానికి ఇంకా తగ్గుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏమిటంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ కాలంలో 2022లో యాక్సెస్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్తో ఒక ఒప్పందం చేసుకున్నారు. వాస్తవానికి ఆ ఒప్పందం గత ప్రభుత్వానికి కూడా కాదు. 2015 నుంచి అనేక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేటప్పటికి అది దిగిపోయారు మెమరాండాలతోనే. ఆ తర్వాత అది మెటీరియలైజ్ అయింది ఎప్పుడు? 2022లో వైసీపీ కాలంలో అయింది. వైసీపీ కాలంలో అయితే దాన్ని ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దాన్ని రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసింది అంటే, మీరు కుదుర్చుకున్నటువంటి 4 రూపాయల 80 పైసలు అనేటువంటిది ఇది ప్రజలకు నష్టమైనటువంటిది. అసలు విండ్ పవర్ ఈ రోజున 2 రూపాయల చిల్లర దొరుకుతుంది. మరి మీరు ఎందుకు అది కన్సిడర్ చేయలేదు? మీరు కాంపిటేటివ్ బిడ్డింగ్ లేకుండా డైరెక్ట్గా ఆయనే పిలిచి చేసుకున్నారు మీరు ఒప్పందం. కాంపిటేటివ్ బిడ్డింగ్ ఉంటే మీకు తక్కువకి వచ్చేది, అది ప్రజలకు నష్టం జరగకుండా ఉండేది. మీరు కాంపిటేటివ్ బిడ్డింగ్ చేసుకోలేదు అని చెప్పని వాళ్ళు చేశారు, రిజెక్ట్ చేసింది. ఆ రిజెక్ట్ చేసిన దాన్ని మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ రెగ్యులేటరీ కమిషన్ ముందు పెట్టారు ఒప్పందం చేసుకోమని. అది మొన్నటితో అభ్యంతరాలు అవి పెట్టడం అయిపోయింది. బహుశా కొద్ది రోజులు దాన్ని మళ్ళీ ఏం జడ్జిమెంట్ ఇస్తారో వీళ్ళు చూడాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఆ ఒప్పందాలను రద్దు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ రద్దు చేసింది. రద్దు చేసినటువంటి దాన్ని అంత భారం ఈ రోజున 2.49 గత ప్రభుత్వం చేసుకుంటే నువ్వు ఇప్పుడు 4.89కి నువ్వెట్ట చేసుకుంటావు, ఎట్ట ఆమోదిస్తావు దాన్ని? కాబట్టి ఇప్పుడు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకోవాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆదానీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి, ఈ ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.